మెదక్ జిల్లా నర్సాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పోలింగ్ సరళిని పరిశీలించారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మన ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసిన ఈసీకి కృతజ్ఞతలు తెలిపారు.
ఉన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా కూడా మన ఓటు హక్కు మనం వినియోగించుకోవాలని చెప్పి అన్ని సెగ్మెంట్లలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటారు. ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఈసీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మంచి ఏర్పాట్లు చేశారు. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కాకుండా ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మెదక్ పార్లమెంటు పరిధిలో అందరూ కూడా కాంగ్రెస్ను దీవిస్తారు. ప్రజలందరూ కూడా మా ప్రజాపక్షంలో నిలబడతాం, అందరం కూడా అధికార పార్టీకి సపోర్ట్ ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా దీవిస్తారు. ఇంకా కూడా ఈ సరళి ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్కు చాలా ఓట్లు పడ్డాయి. దాని తర్వాత కూడా ఇంకా సాయంత్రం వరకు కూడా పెద్ద ఎత్తున మెజార్టీతో వేస్తారని చెప్పి కోరుకుంటున్నా. ప్రజలందరూ కూడా సాయంత్రం వరకు 6 గంటల వరకు ఎక్కువ శాతం పోలింగ్ చేయాలని చెప్పి thank you.
ఓటు హక్కు అనేది అతి ముఖ్యమైన, అతి ప్రాధాన్యమైన అంశం. ఇవాళ ఆ ఓటు హక్కు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా లోక్సభకి ఇవాళ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. నేను అందరి ఓటర్లకి మనవి, మన ఓటు హక్కే మన ఆయుధం. ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం, ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడం, ప్రభుత్వం చే పనులు చేయించుకోవడం, ప్రజా సమస్యల పరిష్కారం చేసుకోవడానికి ఓటు అందరూ కూడా వినియోగించుకోవాలనేది ఒకటి. ఓటు పూర్తి స్థాయిలో పర్సంటేజ్ ఓటు ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడం, ఓటు కూడా సమయం దాన్ని చక్కగా వినియోగించుకోవాలని మన ఒక ప్రార్థన రెండు చేస్తూ ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.